Congratulations.
శుభాభివందనములు తెలియచేయుచున్నాను.
You are entering into a new academic year.
మీరు నూతన విద్యా సంవత్సరంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు.
Yes, the Lord says, behold, I make all things new.
అవును, ప్రభు సెలవిస్తున్నారు, నేను సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను, పాతవి గతించెను.
All things are passed away. So forget the obstacles, the hurdles, the losses, the lapses of the past year.
గత సంవత్సరపు అవరోధాలు, నష్టాలు, లోపాలు అన్నీ కూడా మర్చిపోండి.
God is making everything new in your life.
దేవుడు మీ జీవితంలో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నారు.
And everything new with a fresh start.
సమస్తమైనవి కూడా నూతనముగా, తాజాగా ఆరంభం కానున్నాయి.
And this year the Lord said He's going to take you to greater heights, high places.
ఈ సంవత్సరం దేవుడు అత్యున్నతమైన స్థాయికి తీసుకువెళ్తానని వాగ్దానం చేశారు.
So my dear son, my dear daughter who has entered into the new academic year, God is lifting you up to high places.
నూతన విద్యా సంవత్సరంలో ప్రవేశించిన నా కుమారులు, కుమార్తెలు వంటి వారైన మీరు ఉన్నతమైన స్థలమునకు ఎగురనయ్యున్నారు.
So rise up in your spirit in Jesus' name.
కనుక యేసు నామములో మీ ఆత్మలో పైకి ఎగరండి.
It is the Lord who lifts up your head, anoints your head, and honors you with His richest blessings.
ప్రభువే మీ తలను పైకెత్తి మీ తలను అభిషేకించి తన ఐశ్వర్యవంతమైన ఆశీర్వాదములతో ఆయన మిమ్మును ఘనపరచనయ్యున్నారు.
He puts the richest blessings as a crown upon your head.
ఐశ్వర్యవంతమైన ఆశీర్వాదములను మీ తల మీద ఆయన కిరీటముగా ఉంచును.
I pray this grace upon you now.
ఇట్టి కృప మీ మీదకి రావాలని ఇప్పుడే ప్రార్థిస్తాను.
Before that, give your life into the hands of Jesus.
దానికంటే ముందుగా మీ జీవితాన్ని యేసు హస్తములకు అప్పగించండి.
Let Jesus lead you this year.
యేసు ఈ సంవత్సరం మిమ్మల్ని నడిపించును.
Every time you begin to study, say, Jesus, help me, Lord.
మీరు చదవడానికి ప్రారంభించినప్పుడల్లా యేసయ్యా నాకు సహాయం చేయమని చెప్పండి.
You have all the wisdom.
మీకు జ్ఞానమంతయు ఉన్నది, నాకు జ్ఞానం ఇవ్వండి.
Give me wisdom to understand everything
సమస్తాన్ని అర్థం చేసుకోవడానికి, సమస్తమును కూడా నేర్చుకోగలగడానికి నాకు శ్రేష్టమైన ప్రావీణ్యత ఉండాలి.
and to learn everything. Let me have excellence. God will make you excel.
దేవుడు మిమ్మల్ని ప్రావీణ్యత పొందేలా చేస్తారు.
Walk with Jesus.
యేసుతో కూడా నడవండి.
And Jesus will perfect everything for you and through you.
యేసు మీ కొరకై మీ ద్వారా సమస్తమును పరిపూర్ణము చేయును.
Your school will honor you.
మీ పాఠశాల మిమ్మను ఘనపరచును.
Your university will honor you.
మీ విశ్వవిద్యాలయము మిమ్మను ఘనపరచును.
And your department will honor you.
మీ యొక్క విభాగం మిమ్మను ఘనపరచును.
Family will honor you.
కుటుంబం మిమ్మను ఘనపరచును.
Father, give your wisdom beyond understanding this year.
తండ్రి, అంతుపట్టని మీ జ్ఞానాన్ని సంవత్సరం వీరికి అనుగ్రహించండి.
Give good health, strength, and protection this year.
మంచి ఆరోగ్యమును, బలమును, భద్రతని సంవత్సరం అనుగ్రహించండి.
Give a clear focus For your son, for your daughter to walk with you and hear your voice and to live according to your guidance.
మీతో నడవడానికి, మీ మాట వినడానికి, మీ దిశానిర్దేశం తీసుకోవడానికి స్పష్టమైన ఏకాగ్రతను మీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి.
Raise them to great heights with excellence in their lives this year
అతి శ్రేష్టమైన ప్రావీణ్యత ఈ సంవత్సరం వారి జీవితాలను ఉన్నతమైన స్థాయికి హెచ్చించండి.
and be honored through them.
వారి ద్వారా మీరు ఘనపరచబడండి.
In Jesus' name, Amen.
యేసు నామములో Amen.
God bless you. Have a wonderful year.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అద్భుతమైన విద్యా సంవత్సరమును కలిగి ఉండండి.